హలో హాయ్ అండి అందరికీ, welcome back to Srilatha lifestyle channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఈ వీడియో వచ్చేసి భోగి రోజు తీసిన వీడియో అండి. కొంచెం లేట్ అయింది పోస్ట్ చేయడానికి ఈ వీడియోని. నాకు కొంచెం కోల్డ్ ఫీవర్ ఉండటం వల్ల వాయిస్ ఓవర్ బాగోదని, కోల్డ్ అయితే బాగుండే, కోల్డ్ ఉన్నప్పుడు వాయిస్ బాగోలేదండి, అందుకనే వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, వీడియో కూడా పోస్ట్ చేయలేదు. కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను వీడియో. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? మేమైతే భోగి బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కింద కమెంట్ చేయండి. ఇంకా మీకు ఇప్పుడు భోగి శుభాకాంక్షలు అని చెప్పినా బాగోదేమో, అయినా చెప్తున్నాను అందరికీ భోగి శుభాకాంక్షలు. ఇంకా మేమైతే మార్నింగ్ లేవగానే భోగి మంటలు అవి వేసుకున్నామండి. కొంచెం ఒరిజినల్ వాయిస్ అలానే పెట్టాను చూడండి. ఇప్పుడు అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇస్తాను.
ఏ బండి వస్తుంది లోన.
మమ్మీ నైట్ పెద్దగా ఉంది, రాయి ఉంటుంది. మమ్మీ రాయి రాయిపోయిందా?
పాయింట్ వేసుకోపోయి మంట కనపట్ల, మంట కనపడితే పోయి
నాకు లిక్విడ్ లాగా ఏం చేయాలి? బస్ తరకారు.
కావాలా నీకు?
అయిపోయింది.
ఇది జారిపోతుంది. పెట్రోల్ తాగుతాడు.
వద్దు మాకు అటుది అటుది ఇటు. ఎన్ని రోజులు చేసుకున్నాం లాస్ట్ సంక్రాంతికి అనుకున్నాం కానీ వెయ్యలేదు.
ఈసారి ఇంకా మంచిగా
<laughs>
మమ్మీ ఈ ఊళ్ళో జాతర జరుగుతుందా? జాతర ఏంటిదా?
అన్నీ తీసుకో.
ఎల్లో ఎక్కువ మమ్మీ ఏ కలర్ ఎక్కువ యూజ్ చేస్తున్నాను?
ఎల్లో ఇది వస్తుంది.
ఎల్లో అంటే ఏ కలర్ ఎక్కువ యూజ్ చేస్తాను? ఎక్కువ చాలా.
రెడ్ బ్లూ ఎక్కువ చేసినాం. మమ్మీ రెడ్ ఏం చేయాలి మమ్మీ? ఇది టిక్ చేయాలి.
బల్లోకి అంతా వేస్తాను ఇవాళ. బాగా వచ్చింది ఫోటో.
మమ్మీ అంటే ముగ్గు పట్టుకొని కింద పెట్టి ఒక చూడు. సరే.
మీ టీచర్ చూపిస్తాను నేను.
మా ఫ్రెండ్ మేఘనాథ్ పెట్టు. అరే
అట్లా మీద పడతాయని చెప్పిన, అందుకని అట్లా.
Orange mummy, orange mummy, mummy orange mummy, mummy orange mummy.
ఇంకా చూసారండి, ఇప్పటివరకు మార్నింగ్ అయితే భోగి మంటలు వేసుకున్నాము. ఫస్ట్ టైం మేము వేయటం భోగి మంటలు కూడా. ప్రతి ఇయర్ అనుకుంటున్నాం కానీ వేయట్లేదు. లాస్ట్ ఇయర్ కూడా అనుకున్నాము వేద్దామని, కానీ ఎందుకో మా పిల్లలు లేవలేదు, మా ఇంట్లో ఇంట్రెస్ట్ చూపించలేదు. ఎర్లీ మార్నింగ్ ఏం లేస్తాలా మమ్మీ అనుకున్నారు. ఇంకా ఈసారి అయితే కంపల్సరీ నైటే ఫిక్స్ చేసి పెట్టుకున్నాము. కంపల్సరీ అంటే ముందు రోజే, నైట్ కాదు ముందు రోజే అంత క్లీన్ చేసుకొని ఇల్లంతా చదిరి పని అయిపోయింది. ఇంకా ముందు రోజే అనుకున్నాము అందరం భోగి మంటలు వేసుకోవాలి, కంపల్సరీ మార్నింగ్ లేవాలని. 5కే లేవాలనుకున్నాము. కంపల్సరీ అలారం పెట్టుకొని <laughs> లేవాలనుకున్నారండి మా పిల్లలు మా వారు. ఈసారి నేనే అలారం పెట్టాను. నేను లేచేసరికి నేను ఎట్లాగో ముగ్గు వేయాలి, ఇంకా ఎర్లీ మార్నింగే లేవాలి కాబట్టి వాళ్ళు కూడా మేము లేస్తామని లేపమన్నారు. నేను లేచి ఇంకా మా వారిని పిల్లల్ని లేపాను. వాళ్ళే ఇక భోగి మంట వేసుకుంటూ ఉన్నారండి. ఇంకా నేను ఈ లోపల ఏంటంటే అది ముందల అంతా ఊడ్చి కలాపు చల్లి ముగ్గు వేసుకుంటున్నాను. భోగి రోజు మనం పాలు పొంగినట్టు ముగ్గు వేస్తాం కదా, కలాస్తోటి దిద్దాను. మా పిల్లలు కూడా చాలా హెల్ప్ చేశారండి. అది అయిపోయిన తర్వాత నువ్వుల నూనె ఇంకా అది రాసి ఆయిల్ రాసి తలస్నానం చేయాలంటారు. అంతా నేను వీడియో తీయలేదండి, కానీ ఆయిల్ రాసి తలస్నానం చేపిస్తే చాలా మంచిది. రాసాను, పెట్టాను. మా పిల్లలు తలస్నానం చేసి వచ్చారు. చేసి వచ్చిన తర్వాత కొంచెం స్వీట్ పొంగల్లాగా పరమన్నం వండానండి. ఇంకా అది నేను అంతా ప్రతిసారి తీస్తూనే ఉంటున్నాను కదా వీడియో, ఈసారి అయితే వీడియో తీయలేదు నేను. స్వీట్గా అయితే అది చేశాను. చేసిన తర్వాత ఇంకా పూజ చేశానండి. ఫస్ట్ అయితే దేవుడికి పూజ చేసిన తర్వాత మా పిల్లల కోసమని ఇది కొంచెం లేట్ అయ్యింది. సాయంత్రం అన్నారు భోగి పండ్లు పోయడం. ఇంకా ఇక్కడైతే కొంచెం బంతి పూలు అవన్నీ ఫ్లవర్స్ అన్నీ తుంపుకోవాలి. తర్వాత చెరుకు ముక్కలు ఉంటాయి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని రేగిపళ్ళు, మన 1 రూపీ కాయిన్స్, కొన్ని అక్షంతలు వేసి కలుపుకొని అవే పిల్లలకి పోస్తే మంచిది. ఇది అందరూ పోయొచ్చా, అందరు చేయొచ్చా అనుకోవచ్చు, ఎవరైనా చేయొచ్చండి ఇది. ఎందుకు అంటే పిల్లలకు ఓన్లీ చిన్నపిల్లలకి దిష్టి తగలకుండా పోస్తారు, ఇలా దిష్టి తీసి పోస్తారు కాబట్టి ఇది ఎవరైనా చేసుకోవచ్చు. నేనైతే ఈసారి చేశాను. ఇంకా ఇలా ముందే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. మా పిల్లలకు కూడా పోసినప్పుడు ఎలా ఉంటుందో పోస్తే ఇష్టం, వాళ్ళకు కూడా చాలా ఇష్టం. వాళ్ళు అడిగి మరీ పోపించుకున్నారు ఈసారి అయితే. ఇంకా అవే కలిపాను, చేశాను, ప్రిపేర్ చేసి అక్కడ పెడితే ఇంకా అంతా మా పిల్లలే తీసుకొచ్చి సాప మీద పెట్టారు. ఫస్ట్ అయితే సాప మీద పెట్టిన తర్వాత స్వీట్ అంతా కూడా తీసుకొచ్చి పెట్టానండి. ఇలా మేమైతే బ్యాక్గ్రౌండ్ ఏం పెట్టుకోలేదండి, ముందు ప్లాన్ ఏం లేకుండే. ముందు ప్లాన్ ఉంటుంటే కొంచెం డెకరేషన్ అది ప్రిపేర్గా ఉండేదాన్నేమో. ఇంకా నేను అదైతే ఏం లేదు, ఎలాగైనా న్యాచురల్గా చేయాలి అనుకున్నాను. అందుకనే బ్యాక్గ్రౌండ్లో ఏమీ సెటప్ చేయలేదు. ఇంకా 2 పీటల అలా ఉంటే వేసి వాళ్ళని కూర్చోబెట్టి కొంచెం సింపుల్గానే అండి, మనకు చేతనైనంత వరకే చేసుకోవాలి, మనకు నచ్చినట్లు. అలా చేయాలి అలా చేయాలని ఏం లేదు, మనకు నచ్చినట్లు చేసుకోవచ్చు. తర్వాత వాళ్ళకి తలస్నానం అవి చేపించిన తర్వాత కొంచెం దేవుడికి దండం పెట్టుకున్న తర్వాత బొట్టు అవి పెట్టి ఇంకా నేను తీసుకొచ్చినవన్నీ అక్కడ నేను అరేంజ్ చేసినవి అక్కడ కింద పెట్టాను. పెట్టి ఇంకేం లేదండి, మనం కలిపినవి ఉంటాయి కదా, అవి ఇలా వాళ్ళకి 3 సార్లు అటువైపు ఇటు జిస్ట్ తీసి రివర్స్లో ఫస్ట్ ఒకసారి ఇలా తీసిన తర్వాత మళ్ళీ రివర్స్లో జస్ట్ మూడు సార్లు అటు 3 సార్లు ఇటు 3 సార్లు జస్ట్ తీసి అలా ఇలా తీసి ఇంకా మా పిల్లల తలపైన పోయాలి అంతే. లైట్గా నాణ్యాలు అవి ఉంటాయండి, మరీ ఎత్తుగా కాకుండా కొంచెం కిందకని పెట్టి పోయాలి. ఇంకా అంతేనండి, ఏం లేదు. ఇది పిల్లలకి దిష్టి తగలకూడదని పోస్తారు. మా చిన్నోడికి ఒక్కడికి పోద్దాం అనుకున్నాం, కానీ మా పెద్దోడిని నాకు కూడా పోయాలి అని అంటే ఇంకిద్దరిని కూర్చోబెట్టాము. ఇద్దరిని కూర్చోబెట్టి పోసిన తర్వాత ఇంక వాళ్ళకి అక్షంతలు వేసి అలా సింపుల్గా చేసామండి. ఇంకా అంతే. చూస్తున్నారు కదా వీడియో అయితే మీరు. చేసిన తర్వాత ఇంకా చూడండి ఇక్కడ ఫోటో దిగుదామంటే ఎన్ని కథలు పోస్తున్నారో అసలుకి. ఒక్క ఫోటో కూడా సరిగా దిగరండి ఇద్దరు. అసలుకి వాడికి కొడుతున్నాను వీడు, వీడు కొడుతున్నాడు వాడు. వాళ్ళని కవర్ చేయడానికి మేము మా కష్టాలు చూడాలి. ఇంకా ఇక్కడైతే ఫొటోస్ అవి దిగాము. దిగిన తర్వాత ఇంకా అక్షంతలు వేసి ఆశీర్వాదం తీసుకున్నారు మా పిల్లలు. కంపల్సరీ ఎప్పుడు ఇలా దీపాలు అవి వెలిగించారండి. ఇలా హారతి ఇవ్వాలి కదా, ఇప్పుడు ఇద్దరికి హారతి ఇస్తున్నాను. అలా భోగిపళ్ళు పోసిన తర్వాత హారతి ఇచ్చి అక్షంతలు వేయాలి. ఇంక ఇప్పుడైతే అక్షంతలు వేస్తున్నాను. ఇంకా మా పిల్లలకి మనకంటే ఎక్కువ ఆశీర్వాదం ఇచ్చే వాళ్ళు ఎవరు ఉంటారండి. అందుకనే ఫస్ట్ పేరెంట్స్ తర్వాత ఏదైనా. ఇంకా దేవుడి దగ్గర అయితే మా పిల్లలు ఎలాగో మొక్కుతూనే ఉంటారు. ఇంకా ఇక్కడ ప్రతి పండగకైనా దేనికైనా పేరెంట్స్ దగ్గర ఇట్లా బ్లెస్సింగ్ తీసుకోవడం చాలా మంచిది. మా పిల్లలకి ఎప్పుడూ అలవాటే, ఇంకా వాళ్ళకి చెప్పనవసరం లేదు, వాళ్ళకి అలవాటు అయిపోయింది ఇంట్లో. ఇంకా మేము అడగకపోయినా ముందే వచ్చి తీసుకుంటారు బర్త్డేలకైనా దేనికైనా. ఇంకా పిల్లలకి ఫస్ట్ నుంచి అలవాటు చేయాలి. అలా అలా కొంతమంది సిగ్గుపడుతుంటారు, అలా సిగ్గుపడాల్సిన పని ఏం లేదండి. పిల్లల్ని ఫస్ట్ నుంచి అలవాటు చేయకపోతే అలా పడుతుంటారు. ఫస్ట్ నుంచి అలవాటు చేయాలి.
మళ్ళీ మళ్ళీ పెట్టు.
ఒకసారి రావాలి అంటే రాదండి, చిన్నప్పటి నుంచి చిన్నగా చెప్తూ చేర్చుకుంటుంటే వస్తుంది అది. ఇంకా అలా భోగిపళ్ళు చేసిన తర్వాత నేను స్వీట్ అలా తినిపించాను. ఇంకా నేను తర్వాత ఏం షూట్ చేయలేదండి, ఇంక వండుకొని తిన్నాం. కానీ నైట్ ఇది ఇంకా మా ఇల్లు చూపిస్తున్నాను. మా పిల్లలు మా వారు కలిసి లైటింగ్ వేసారండి కలర్ఫుల్గా ఉండటం కోసమని.
తర్వాత ఇంకా ముందు ముందు ముగ్గు చూపిస్తున్నాను, మా గార్డెన్లో పూసిన పువ్వు చూపిస్తున్నాను. ఇంకా పండగకి మా పిల్లలకి ఈసారి బట్టలు కొనలేదు. మా వారి ముందు కదిలించి కూర్చోబెట్టుకుంటారండి పిల్లల్ని. ముందరనే నేను బట్టలు కొనిపిస్తాను రేపు అని చెప్పాడు. తర్వాత వాళ్ళని కదిలించి కొనికుండా అలానే కూర్చున్నాడు. ఇంకా వాళ్ళేమో మాకు షాపింగ్ తీసుకెళ్తున్నావు అసలు అడగరండి మా పిల్లలు. చిన్నప్పటి నుంచి అదే అలవాటు. అసలు బట్టలు ప్రతి పండగకి బట్టలు ఇప్పించి డాడీ అని బర్త్డేలకు కూడా అడగరు అసలుకి వాళ్ళు. మేమే ఇప్పిస్తాము. ఇప్పించినప్పుడల్లా 2 జతలు అలా ఇప్పిస్తాము. ఇప్పుడైతే 1 1 ఇప్పిస్తున్నాము. ఇంకా అసలు అడగరు. బొమ్మలైనా ఏవైనా అంతే అండి, మేము కొనిస్తేనే తీసుకుంటారు. మా పిల్లల దగ్గర ఉన్న గుడ్ అలవాటు ఏంటంటే మంచి అలవాటు ఇదేనండి. ఇంకా మేము కొనిస్తే తప్ప వాళ్ళకైతే అడగరు. అడిగి మరి
అందులో మా పెద్దోడు ఎప్పుడు అడగడు, కొనిస్తానన్నావు కదా కొనిచ్చుటాడంటే షాపింగ్ తీసుకెళ్ళి ఫస్ట్ ట్రెండ్స్కి వెళ్ళాం, కానీ అంత నచ్చలేదు ఫస్ట్ వెళ్ళింది. ఇక్కడ ఫోటో అలా దిగాడు పిల్లలు అలా బొమ్మలతో ఫోటోలు ఉన్నవి. తర్వాత మ్యాక్స్ పక్కన అది మ్యాక్స్లో అనుకుంటా అక్కడ తీసుకున్నాము. తర్వాత ఇంకా లేట్ అయిపోయింది బయట,
ఇంకా లేట్ అయిపోయింది. సరే పద అని చెప్తే మా వారు ఏం చేశారంటే, అరే మీకు ఒక స్పెషల్ తినిపిస్తాను రండి రా అని మా పిల్లల్ని నన్ను తీసుకెళ్ళాడు హోటల్కి. అది మా దగ్గరలోనే కొత్తగా పెట్టారండి హోటల్, సంతోషి డాబా. వెజ్ మేము బాగా తింటాము. ఆ రోజు భోగి కాబట్టి నాన్ వెజ్ తినము. ఇంకా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇంకా ఆ రోజు బిర్యానీ అలా ఆర్డర్, వెజ్ బిర్యానీ అలా ఆర్డర్ చేస్తాను కానీ మాకు ఇష్టం ఉండదండి. ఇంట్లో చేస్తూనే ఉంటాను బిర్యానీలు. ఏమన్నా కొత్తగా తిందామని మా పిల్లలైనా నేను అనుకుంటాము. రైస్ ఐటమ్స్ అయితే వద్దనుకున్నాము. అప్పటికే నైట్ లేట్ అయిపోయింది. ఇంకా రోటీసా ఏదో తీసుకున్నారు ఫస్ట్ అయితే. తర్వాత కుల్చా పరోటా అంటండి, చాలా బాగుంది. ఫస్ట్ మా వారు తింటారంటే ఎప్పుడు మీరు తినండిరా చాలా బాగుంటుంది. మా వారు <laughs> సెలెక్ట్ చేసి ఎప్పుడు మా ముగ్గురికి ఒక్కొక్కసారి నచ్చవు. అది ఎలా ఉంటుందో తింటామో లేదా అనుకున్నాం, కానీ ఫస్ట్ టైము చాలా బాగా నచ్చింది మాకైతే. తిన్నాము. ఇంకా కాజు పన్నీర్ బటర్ మసాలా కర్రీ ఆర్డర్ చేసుకున్నాం, చాలా బాగా నచ్చింది. ఇంకా తిన్నాము. తిన్న తర్వాత అయితే ఇంటికి వెళ్ళాము. ఇంకా తర్వాత సంక్రాంతి వీడియో రేపు పోస్ట్ చేస్తానండి కంపల్సరీ. ఆ వీడియో కూడా చూడండి. అందులో కైట్ ఫెస్టివల్కి వెళ్ళాము, చాలా బాగుంది. కానీ ఇంకా ఆ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను కంపల్సరీ, రేపు మిస్ కాకుండా వీడియో చూడండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని, ఇంకా ఈ వీడియోస్ కనుక నా ఈ వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని ఇంకా లైక్ చేయండి, కామెంట్ చేయండి వీడియో నచ్చితే. Thank you for watching. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.